రమ్మో, ఇంత మోసకారివా, ఇంత జూడ సావాల మనిషి, ఇంత మోసకారివి, అబద్ధం ఆడంటివి.
ఏమిటి నేను అబద్ధం ఆడానా?
ఇప్పుడు ఏమైంది కాదా మరి?
ఏమిటి స్వామి? నేను
మా ధనమును మాకిచ్చావా లేదనవా కాదనవా? ఆ మా ధనమును మాకిచ్చావా లేదనవా కాదనవా? కాదుల సత్యవాక్యములు పలికితివి పసిగని
స్వామి ఏమిటయ్యా
ఎట్లు అంటే మా ధనం మాకు ఇస్తావా లేదంటావా మరి కాదంటావా? ఇప్పుడే చెప్పు, ఇంత కలకలద్దు, కాదని ఒక మాటను
మీ ధనం స్వామి, మీ ధనం ఏమిటి స్వామి?
మా ధనం ఏంటి తెలియదా?
ఏం తెలుసు
పంకజ మిత్రుని సన్నుతివి, ఆ పంకజ మిత్రుని సన్నుతివి బొంగ
పంకజనేత్రుడు
నువ్వు పంకజ నేత్రుని పుత్రుడవై నీ బొంగ నేర్చివి బాబు. చాలా శభాష్, ఈ మాట మాత్రం చెప్పుడు బరాబరే. ఈ బొంకుడు మాటలు ఎందుకు హరిశ్చంద్ర?
స్వామి?
ఇంత బాధ ఎందుకు నీకు?
ఇందులో నీ బొంకిందే ఉంది స్వామి, ఏమిటో చెప్పండి.
కాదని చెప్పేసి కాదా మరి చెప్పరా? అలనాడు మాత్రం నాకు ధనం ఇస్తాను ఒప్పుకున్నావు, ఆ ధనమేది?
అయితే
కరిపైన ఎక్కిన నరుడు మాణిక్యము జిమ్మి ఎంత పైకి ఎక్కు అంత ధనం ఇస్తానని ఒప్పుకున్నావు, ఆ ధనం ఏది మరి?
పరమేశ్వర
నేను యావ మరుచుండొచ్చు భయ్, మరొక మాట యావేసి నీ ధనం తీసుకొస్తానని చెప్పాల్సిన చెప్పినావా?
స్వామి, స్వామి ఏమిటి స్వామి, నీవు అన్నట్టుగానే మాత్రం నా రాజ్యమంతా ఏమంటే మాత్రం మా మొత్తంగా స్త్రీలకు రాసిచ్చు.
గంధం దాటిపోయిందని బయటపడుతుంది.
అందులోనే నీ డబ్బు ఉంది, నీ ద్రవ్యం ఉంది, నువ్వు తీసుకోవచ్చు కదా.
ఆ మాతాంగ శ్రీ కన్యలకు సర్వరాజ్యం రాసిన వాళ్ళతోటి ఆట పక్కన ఉంది, మా నాట ఎక్కడ ఉంది చూపించు మరి.
రాజ్యమంతా అలా రాసిచ్చినావు కాబట్టి ఆ రాజ్యంలో ఉన్నదంతా వాళ్ళది అవుతుంది.
వాళ్ళకే పోయింది.
కానీ నాకు ఇస్తానన్నది ఏదని నువ్వు అడుగుతున్నావు స్వామి.
నాకు ఇష్టం ధనం ఇది కాదా మరి?
పరమేశ్వర ఏమిటి మునీశ్వర, మునీశ్వర,
ఇంత బాధ అయితే ఎందుకు కాదని ఒక మాట అన్నారు. తక్షణం మీ రాజ్యము మీ అన్ని మీకు ఉంటాయి.
మునీశ్వర
ఇవ్వడానికి ఆ యొక్క సర్వరాజ్యమే తీస్తున్నారు. ఇంకా ఏముందని ఇస్తారు?
స్వామి సతిపత్
నా నాకు ఇష్టమైన ధనం ఒప్పుకున్నారా లేదా?
స్వామి, మేము మాత్రం మా దగ్గర దాచుకొని వెళ్తున్నాము, మా దగ్గర కట్టు బట్టలతో మాత్రం వెళ్తున్నాము, భార్య పుత్రుని తోలుకొని మాత్రం నేను వెళ్తున్నాను. నా దగ్గర ఏమున్నదని ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి స్వామి?
మరి ఒక మాట లేదని మరి ఏం పట్టింది?
ఏమిటి లేదనన్న ఏమిటి స్వామి?
ఒక్క మాట సత్యవాక్యములు పలికితివా, సత్యముని మరి పలికితివా? ఆ సత్యవాక్యములు పలికినవా, సత్యమునకు పాల్పడినవా? ఎటువంటి చంద్ర పలుకుడు సత్యవాక్యాలు, ఆ సత్యముకు పాల్పడుతుంది, నీ లాభమే.
ఇప్పుడు మాత్రం ఎటుగాని స్థితిలో నేను ఉన్నాను, ఏం చేయాలి, ఏం సంగతి?
అవును.
దేవి చంద్రమతి స్వామి ఏమిటి? మనం అక్కడ తలిస్తే దైవం ఒకటి తలుస్తున్నట్టు ఈ రోజు పరిస్థితి ఏం చేయాలి, ఎలా చేయాలి? తోచదనారి దేవి స్వామి ఏమిటయ్యా? ఆ తోచదనారి వినవే సుకుమారి, తోచదనారి వినవే సుకుమారి, వినవే సుకుమారి, తోచదే నారి చేసితి మీవి చారములేకను చేసితి మీవి
చారములేకను
యోచన ఏమిటో మొదలి తెలుపవే ఓసు కుమారి దోచదే నారి కుమార లోహిత ఏమిటి దేవి, ఇప్పుడు మాత్రం ఇరుకుటంలో ఇరికినట్టయిపోయింది.
స్వామి,
ఒకవేళ ఈయన ముందే అడిగినా ఆయన ధనం ఆయనకి ఇచ్చేసి మిగతా దానికి ఇచ్చేవాడు. ఏది ఎరగక మాత్రం మొత్తం సర్వరాజ్యం అతనికి రాసిమ్మంటే రాసిచ్చాడు. ఇప్పుడు మాత్రం అతను డబ్బు అడుగుతుండు. నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేయాలో వాలిపోతలేదు.
ఉన్న సర్వరాజ్యం దారపోసినాక ఇంకా డబ్బంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఆ యొక్క ఒంటిపై వస్త్రాలు తప్ప ఇంకేమైనా ఉన్నాయా?
ఏం లేదు.
తప్పబోకుడి ఒప్పుడి కను తప్పబోకుడి మెప్పించురుచిని తప్పబోకుడి మెప్పించురుచిని
మండల విరమణ
నమ్మని తప్పబోకుడి మెప్పించురుచిని. స్వామి, అయితే ఆ యొక్క ఋషివరునికి మాట తప్పద్దు అంటే నన్ను అమ్మైనా అతని ధనం మాత్రం అతనికి ఇవ్వాలి తప్ప ఆ యొక్క అసత్య పలుకులు మాత్రం నీ నోటికి రాకూడదు
ఎలాగ ఉందనుకో, సతికి పతి, పతికి సతి.
స్వామి.
అయితే
ఎవరన్నా నన్ను కొనుక్కుంటే వారికి అమ్మి అతని రుణం మాత్రం తీర్చండి స్వామి.
అయితే ఇప్పుడు మన మన చేతిలో మాత్రం ఏం లేదు.
నాది కూడా బాలపురమే.
రే పోయినవరా? మరి పెద్దల సాయిలు
పెరగక మాత్రం రాసిచ్చి ఇప్పుడు మన చేతిలో ఏం లేదు స్వామి. అయితే మాత్రం ఏ గొప్ప రాజంనైనా ఊడికి చేసైనా సరే అతని డబ్బు మాత్రం అతనికి ఇయ్యాలి. ఇయ్యకపోతే మాత్రం మాట తప్పిన వాళ్ళమైతాం. కాబట్టి ఒక మండలం అనగా నలభై రోజులు మాత్రం అతన్ని సెలవు ఇవ్వమని చెప్పి నువ్వు అడుగుతున్నావు, అంతేనా దేవి? నువ్వు చెప్పింది మాత్రం
ఇంకేమున్నది స్వామి?
బెస్త నారాయణ నలభై రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబం చల్లగా ఉండాలి.
దేవి. అలాగే మాత్రం అతని దగ్గర మాత్రం సమయాన్ని మాత్రం అడుగుతాను స్వామి మునీశ్వర్.
ఏం హర్షంగా మళ్ళీ వచ్చావు?
ఒక్క నిమిషం స్వామి కూర్చోండి.
సరే,
నమ్మో కౌశిక దేవా నమ్ము కౌశిక ధనమిచ్చేదాను నమ్ము కౌశిక ధనమునిచ్చేదాను నమ్ము కౌశిక ధనమునిచ్చేదాను నమ్ము కౌశిక కౌశిక సమ్మతితో ఒక్క మండల దినమును సమ్మతితో నొక్క మండల దినమును నొక్క మండల దినమును సమ్మతితో నొక్క మండల నొక్క యాజ్ఞ ఇచ్చి మీ పడుని పంపింపుడి అమ్ము కౌశిక.
అబ్బా నలభై రోజులు
మౌనీశ్వర, నీకు చేతులు జోడించి మాత్రం చెప్తున్నా, ఒక మండలం అనగా నలభై రోజులు.
సరే ఏమి?
నలభై రోజులు మాత్రం సమయం ఇచ్చినా ఏదైనా కష్టపడి ఏమైనా చేసి ఆఖరుకు నా తల తాకట్టు పెట్టైనా సరే మీ రుణం మాత్రం తీరుస్తాను. అయితే మీకు అనుమానం రావచ్చు, అయితే నీవు మాత్రం ఇక్కడ నుంచి వెళ్తున్నావు, ఎక్కడ ఉంటావు, ఏం సంగతి, రేపు నాకు కనపడకపోతే నువ్వు ఎటన్నా పరారైతే అప్పుడు నేను నోళ్ళని అడగాలనే సందేహం నీకు రావచ్చు.
అవును కాదా మరి?
దానికి గుర్తు నేను జవాబు చెప్తాను. నీకు మాత్రం ఎంతో మంది శిష్యులు ఉన్నారు.
ఉన్నారు.
అందులో నీ శిష్యుడు ఎవరినైనా ఒక్కరిని మా ఎంబట పంపిస్తే అతనికి ఏ హాని తలపెట్టకుండా నీ రుణాన్ని తనకిచ్చి మాత్రం పంపిస్తాం స్వామి. ఒక నలభై రోజులు సెలవు.
నలభై రోజులు సెలవిస్తే నా యొక్క శిష్యుని వెంబట పంపిస్తాంటావు.
అవును
మరి అప్పటి నా శిష్యుని చూసి మరి లేదంటావా ఇస్తాంటావా? మా శిష్యునికి ఎన్ని బాధలు వస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఆపదలన్నీ సంపదలన్నీ
స్వామి, మా మేము మాత్రం ఎన్ని బాధలు పడ్డా సరే నీ శిష్యునికి మాత్రం ఏ బాధ రాకుండా మాత్రం చూస్తాను స్వామి, తప్పను.
తప్పవా? సరే రారా నక్షత్రాగా, ఆ రారా నక్షత్రాగా పోరారాజు ఎంత రారా నక్షత్రాగా పోరారాజు ఎంత ధనము తీసుకురారా రారా నక్షత్రాగా. ఎట్లు అంటే నక్షత్రంగా ఎట్లు అంటే ఆ యొక్క రాజు మాత్రం ధనానికి నలభై రోజులు గడిపించాడు.
ఏమిటి గురువారా?
ఆయన నెమ్మట పోయి ఆ ధనం తీసుకొచ్చే బాధ్యత నిండే నీతోటేనా అయితే?
నాది నాకు అప్ప చెప్పినావా?
అవును నీతో అయితేనే.
మరి నీకు నేను కుడి కుడి భుజం వంటి శిష్యుణ్ణి, అందుకేనా?
అందుకనే పిలిచాను బిడ్డ. ఎట్లంటే నీళ్లు లేని జాగాలో నీళ్ళు అడుగు.
ఏమిటి స్వామి, ఏమిటి?
ఒక మాట అది పోయినాక ఏం చేయాలంటే నీళ్ళు లేని జాగాలో నీళ్ళు అడుగు,
అలా వెళ్తూ
అన్నం లేని జాగాలో అన్నం అడుగు. అష్ట కష్టాలు పెట్టి నేను నడవ అట్టుట చేసి బాధ పెట్టి అయితే కాదంటాడా?
రెండు ముచ్చట్లు తెచ్చింది. తక్షణం నీ నమ్మకము
గురురాజా, అమ్మోని తక్కువనా?
అదే మరి, అందుకని అది అట్లా.
పట్టు అంటే పట్టు, నక్షత్ర కుదురు పట్టు.
అది ఉంది అర్థమైన అది.
సరే తక్షణమే రాజముట్ట వెళ్ళు.
ఎలానా? సరే సరే సరే, నడవండి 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 రాజా,
రైట్. హరిశ్చంద్ర,
స్వామి
నడవండి.
హరిశ్చంద్ర ఒక మాట ఎట్లా అంటే నా యొక్క శిష్యునైనా పంపుతున్నాను, నీ కొడుకు కన్నా ఎక్కడ చూసుకోవాలి, నా శిష్యుడికి ఏమన్నా అయిందో మంచిగా ఉండదు.
అవు మరి నీ ఆకలి కాదా రూప కాదా?
సరేనా?
సరే సరే రండి స్వామి.
సరే వెళ్ళండి
నక్షత్రక మీరు మాత్రం నా వెంబడరండి.
వెళ్ళండి.
వస్తాను వస్తాను బండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ
జయ జయ రామ శ్రీరామ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ
రామ శ్రీరామ జయ రామ.
పాప భజన రామ పట్టాభిరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ శ్రీరామ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ
జయ రామ శ్రీరామ జయ రామ.
స్వామి ఆమాది పుటం దేవి
అవో ఏమిటి?
దేవి దేవి చంద్రమతి ఏమిటి దేవి?
స్వామి, ఒక్క రోజు కూడా అంతాపురం నుంచి బయట కాలు పెట్టిన దాని కాదు.
అరే చూసావా?
అటువంటి దాని ఏమిటి స్వామి, నా యొక్క ఒళ్ళంతా అలసిపోయింది. నడువా
దేవి చంద్రమతి ఏమిటి దేవి?
నా చేతగాదిగా నడువా
చంద్రమతి
నా ప్రాణేశ్వర విను నడువా
నాయన లోహితాస్య మెల్ల నడువు దేవి.
నా చేతగాదిగా అడుగు అడుగున నొకాయమడ దోచను, అడుగు అడుగున ఒక యమడ అడుగు అడుగున ఒక యమడ దోచను, అడుగు అడుగున ఒక యమడ
నడవాలి దేవి, నడవకపోతే ఎట్లా? దేవి చంద్రమతి
నమణ కొడుకునెత్తుకొని నడువా.
అరే వాళ్ళు చూసినావా? ఒకళ్ళు పట్టుకొని వాళ్ళు ఏడుస్తారు రా.
స్వామి, నా దేహం తడబడిపోయింది.
చూసినావా? ఎంతైనా అలా ఒకటి నీరాల దూరాలు ఎమ్మటి ఉంటే నన్ను ఏమన్నా అంటారా?
నేను నడవాలంటే ముమ్మాటికైనా నాతోని కాదు స్వామి.
ఎవ్వరు నన్ను అడకాల్సిన లేరు.
ఆ యొక్క చిన్ని కుమారుని ఎత్తుకుని నడవాలంటే నా వల్ల కావడం లేదు.
బెస్త రాజా.
దేవి చంద్రమతి నువ్వు మాత్రం ఈ అరణ్యంలో వచ్చి నడువదేవి అని చెప్పి నువ్వు అంటే నేను ఏం చేయాలి, ఎలా చేయాలి దేవి? దేవి దేవి కాంతా నేనేమి చేతూనే కాంతా నా ప్రాణ సఖియా కాంతా నేనేమి చేతూనే ఆ పంతముతో పద్మాభవుడు మనలకు పంతముతో పద్మాభవుడు పంతముతో పద్మాభవుడు మనలకు పంతముతో పద్మాభవుడు మనలకు పంతున ఇటువల రాసెను కావున.
ఓ మహారాజా,
మంద శంకర యాభై రూపాయలు.
దేవి చూడు, అయితే మాత్రం నీకు ఆకలి, నీకు మాత్రం నడవ చేత కదని చెప్పేసి నువ్వు అంటున్నావు. ఈ అరణ్యంలో నడవకపోతే ఎలా దేవి? మనకు మాత్రం అలా రాత రాసింది కాబట్టి ఇదంతా జరుగుతుంది. అది చుట్టూ
అయోధ్యాపురి పట్టణం నుంచి ఒక్క రోజన్నా ఆ యొక్క అంతాపురం నుంచి నేను వెళ్ళాను.
నాయన
నాయనా ఏమిటి?
ఏమిటి నాయన ఆకలి అవుతుందా తండ్రి? లోహిత, అయ్యో పరమేశ్వరా, నేను ఏం చేయాలి, ఎలా చేయాలి? లోహిత ఏమిటి స్వామి?
నాయన లోహిత, కుమార,
నాయన
ఒరే చూడురా చూడురా, అమ్మో ఆకలి,
ఎక్కడి తండ్రి కమ్మడి కూరలు?
అమ్మో ఆకలి, అమ్మో ఆకలి తుప్ప,
కుమారా
ఆకలి తుప్ప.
కుమార, లోహితాస్య, లోహిత, తట్టుకోవాలి నాయన, తట్టుకోవాలి, తట్టుకోవాలి. ఆకలి అవుతుందంటే
జాన్పేట
ఈ యొక్క వనంలో
ఈ అరణ్యంలో
కర్ణం నారాయణ రెండు వందలు ఇచ్చారు. వారి వారి కుటుంబం చల్లగుండను. హోయ్
ఈ అడవిలో అమ్మా నాకు ఆకలి అవుతుంది.
అచ్చంద్ర,
ఆ యొక్క అంతఃపురంలో ఉన్నప్పుడు పరమాన్నంతో తిన్నాం, కానీ ఇప్పుడు పట్టడన్నం పెట్టే ఎవరన్నా పెడితే ఒక్క బుక్కెడు మెతుకులు తింటే నా ప్రాణి తృప్తి పడుతుంటున్నాం. కానీ ఈ అడవిలో ఎవరు పెడతారు తండ్రి మనకు? ఇంకా ముందుకు వెళ్తే మరి ఏముందో అక్కడ మాత్రం వెళ్దాం పదండి. ఆయన
అచ్చంద్ర, అమ్మో ఆకలి సూపా, అమ్మో అబ్బో అబ్బో అబ్బో, కాళ్ళు కాళ్ళు వస్తున్నాయి.
స్వామి ఏమిటి స్వామి? స్వామి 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 ఏమైంది స్వామి?
ఏది
ఒరే ఒరే ఒరే, ఇరుగొట్టి ఇరుగొట్టి ఇరుగొట్టి, ఓ ఓ.
ఏ
అమ్మ అమ్మ, నా గురురాజాలు బియ్యం పడతలేసారు, పిల్లలు చంపేటట్టు.
స్వామి
నేను ఇప్పుడు వెళ్ళిపోతా.
స్వామి స్వామి ఒక్క నిమిషం స్వామి స్వామి స్వామి
అమ్మ ఆకలి దుబ్బా మహారాజా ఎండ అమ్మో.
స్వామి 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 కొద్దిగా ఓపిక పట్టు స్వామి, కొద్దిగా ఓపిక పట్టు స్వామి, పసి బాలుడు ఓపిక పడుతుండు స్వామి.
అయ్యా మహారాజా ఈ బాలుడా అమ్మా స్వామి మహారాజా నువ్వు పలుకుతున్నావు కానీ ఎండ వేడికి నేను ఇంకా
స్వామి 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 ఎండ కొడుతుందా
మహారాజా
స్వామి?
ఎండ వేడికి నేను ఇంకా ఓ గంగాజాల ఎండ వేడికి నేను ఇంకా అమ్మో ఎండ అటు అమ్మో గతగరాలిగా తడబడుతుంటాడు దండి చేరములు జలములు ఎండ వేడికి నేను ఇంకా ఒరే
స్వామి పగలదు ఏ పగదగో
ఒరే ఒరే మూర్ఖుడా నా కాలు అమ్మో పక్షం అమ్మో లేవు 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 కళ్ళు తిరుగుతున్నాయి స్వామి, కళ్ళు తిరుగుతున్నాయి, పానం తిరుగుతుంది, ఆకలి.
స్వామి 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 పరమేశ్వర స్వామి నక్షత్రక నక్షత్రక దగ్గర ఓపిక పట్టు స్వామి, ఓపిక పట్టకపోతే ఈ
అమ్మో
కొరి రాములు పేరు
నేను
అరణ్యంలో నేనేం
మీద
బతక నేను బతక
చేయాలి?
వంద రూపాయలు వచ్చిన వారి వారి కుటుంబం చల్లగుండాను హోయ్.
పరమేశ్వర పరంధామ పాహిమాం పాహిమాం.
అలా సత్యం పేరు మీద యాభై రూపాయలు వచ్చారు.
ఆ యొక్క
వారి వారి కుటుంబం చల్లగుండా కొడతాను హోయ్.
అయితే ఇక్కడ మాత్రం చంద్రమతేమో నడవలేను అని చెప్పేసి ఈ అరణ్యంలో మాత్రం నడవలేకుండా కూర్చుంటుంది.
స్వామి ఆకలి
నా చిన్ని కుమారుడైనటువంటి నా బంగారు కుండ ఆకలి అవుతుంది నానా అంటే పట్టేడు అన్నం పెట్టలేని స్థితిలో
నాయన నా చిన్న కుమారుడు
జక్కు అన్న ఇరవై రూపాయలు.
ఉన్నావు. వారి కథ అలా ఉందంటే నీకు ఎండ కొడుతుందని చెప్పేసి నువ్వు అంటున్నావు.
ఆమె నన్ను ఎంత చూస్తూ ఉంటాడు,
స్వామి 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 ఎండ కొడితే మాత్రం నీకు నడవ శాతం అవుతలేదా స్వామి?
నన్నే చూస్తూ ఉంటాడు.
స్వామి స్వామి ఎక్కువ నా భుజము పైన ఎక్కువ ఎక్కువ
చూసావా? ఎట్లా ఎట్లా మరి?
ఆ ఎక్కువ
ఒరే ఒరే చంపేస్తారు ఎవరో నన్ను.
నా భుజము పైన ఎక్కువ
ఓయమ్మో ఆ రాజుగారు రుణమేమో నాకు కాపాడు.
స్వామి ముని నందన మీద ఎక్కువ
కాళ్ళు వస్తున్నాయి.
గడ్డి సాయన పేరు మీద యాభై రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబం చల్లగుండాను హోయ్.
నా భుజము పైన ఎక్కువ జలముల జాడలు తెలిపి మనలకు, జలముల జాడలు అలసట చటి ఆత్మలెవ్వరు ఎక్కువ.
నా భుజముపై నడువా. చూడండి చంద్రమతి, నీకు నడవ శాత కాకపోతే మాత్రం నా భుజంపై ఎత్తుకొని మాత్రం నడుస్తాను స్వామి.
ఏమి స్వామి?
గడ్డి బాగా పేరు మీద యాభై రూపాయలు ఇచ్చారు.
ఇక్కడ మాత్రం ధూపంటే మాత్రం ఎక్కడికి వెళ్తే వారు ఎలా చేయాలి?
వారి వారి కుటుంబం సల్లగుండా కోరుతాను.
స్వామి అంటే ముంగడికి వెళ్దామంటున్నావా?
అవును స్వామి రండి.
నడవలేకపోతున్నాను. సరే
స్వామి దేవి, ఇక్కడ మాత్రం నువ్వు ఇక్కడ ఉంటే అక్కడ కొడుకేమో ఆకలి అంటుండు, మునీశ్వరుడేమో నడవలేను ఎండగొడుతుంది అంటుండు, అతనికి దప్పిక అంటుండు. ఏం చేయాలి?
ఆ యొక్క కొడుకు పైన తర్వాత ఏమైనా చేయొద్దు.
ఏం చేయాలి?
కానీ ఈ మునీశ్వరుడు చాలా బాధపడుతున్నాడు కాబట్టి ముందు
ఇటువరా స్వామి, అటువరా రాయా.
రోహిత
వీడు నన్నే చూస్తుండే అప్పటి నుంచి.
ముందు
అమ్మో అమ్మో స్వామి,
దాహంబును దిక్కుడే ముందు
నాకు దాహము, నడవలేకపోతున్నాను స్వామి. మీది మీకే ఉంది. దాహం తీర్చుడు, తోవలు పట్టుకునే వాళ్ళు ఏడుచుడు అలాగే ఉంది.
నీ మూడి నందనాత్మ స్వామి ఏమి
నన్ను ఎవ్వరు పట్టించుకునే లేదు. తిరిగి పట్టు.
చిన్న సంఘము కోడి బుచ్చయ్య వంద రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబం సల్లగుండా కోరుతాను. మరి హరి సాయుడు యాభై రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబం సల్లగుండా కోరుతాను.
అయితే ఆ యొక్క మునీశ్వరుడు ఆ యొక్క ఆకలి తట్టుకోలేదు కాబట్టి ఎక్కడికన్నా వెళ్ళి అతనికి జలము తీసుకొచ్చేటట్లయితే నేను ఆ యొక్క నీళ్లు తాగిపించి పట్టెడన్నం పెట్టినట్టు నేను తినిపిస్తాను. నాయనా నువ్వు చింతించకు
అమ్మో ఎప్పుడు తల్లి కాలు అలవాటు పెట్టట్టున్నాయి, బతునో లేదో.
స్వామి ఏమిటి అయితే మాత్రం మునినందడు మాత్రం దూపంటున్నాడు. అతనికి
నాయనా, ఓపిక పట్టాలి కొద్దిగా.
అమ్మో ఏమో మీరు మీరే మాట్లాడుకుంటున్నారు, నన్ను పట్టించుకుంటూనే లేదు.
అతనికి ఏమన్నా అయితే మాత్రం బాగుండదు. మనం ఎలా ఉన్నా సరే మాత్రం అతనికి దప్పిక తీర్చమంటున్నావా?
తప్పకుండా స్వామి
అవు చూసినావా మహారాజా?
దేవి ఏమిటి ఈ అరణ్యంలో జలమా? ఏమిటి
కావాలి కదా స్వామి, అతను ఆగేటట్టు లేడు కదా మరి.
అలా కాదు దేవి, జలజాక్ష నేనేమి చేతూనే జలజాక్ష జలజాక్ష
నడవలేకపోతున్నా.
నేనేమి చేతూనే.